మందికి 5 సెంట్లు 10 సెంట్లు ఇస్తున్నారు. అది ఎందుకు అలాగ ఇస్తున్నారు? పేదవాళ్ళకి అది ఇస్తే వాళ్ళు కట్టుకుంటారు కదా. 5 సెంట్లు 10 సెంట్లు ఇస్తున్నారు. దానికి స్పందనలో పెడితే పరిష్కారం అయిపోయింది, పరిష్కారం అయిపోయిందని చెప్తున్నారు. ఏ పరిష్కారం అయిపోయింది? 5 సెంట్లు 10 సెంట్లు ఇచ్చిన కారణం ఏంటి అసలు? జగనన్న కాలనీలో ఒక సెంటు, సెంటు పావు, సెంటున్నర ఇచ్చారు, అతికి ఇవ్వలేదు కదా. ఈ 5 సెంట్లు 10 సెంట్లు అమ్ముకున్న చేయడం అంత అవసరమేముంది?
అదొకటి. ఒక రైతు సంవత్సరం బట్టి వడ్రంగి ఇలామి, అది డీటీ గారు క్లియర్గా రాశారు. లాస్ట్ ఎంఆర్ గారు 6 నెలలు పెట్టి తిరిగినా సరే ఆ రైతు వడ్రంగి అయితే ఎవరికి అమ్మలేదు. ప్రభుత్వాన్ని చిన్న చిన్న మిస్టేక్ వస్తే అది చేయడానికి సంవత్సరం పట్టింది. ఆ రైతు ఇంచుమించు సంవత్సరం పెట్టి తిరిగాడు, అది ఇప్పటికీ క్లియర్ అవ్వలేదు.
కార్పొరేషన్ చేశారండి. నా పేరు ఇంటి పేరు పేరుతో పిల్లలు కానీ ఏదో పేరు పిలిచేస్తే ఎలా వెళ్తారండి?
ఎక్కడ ఏపీఐఐసీ వాళ్ళ మీకు ధాన్యం అమ్ముకున్న తర్వాత మాకు ఎన్ని రోజులు పేమెంట్ ఇస్తారండి?
మామూలుగా అయితే గవర్నమెంట్ నిబంధన ప్రకారం అయితే 21 రోజులకి ఇవ్వాలి. ఈ రోజు 30 రోజులు అంతా అయింది. అంటే మిల్లర్ దగ్గర ఒక 5-6 రోజులు జాప్యం అయింది. ఒక 2-3 రోజులు గవర్నమెంట్ రిలీజ్ చేస్తానండి.
శ్రీనివాసరావు గారు తండ్రి సంజీవరావు గారు 5 సెంట్ల మీద రేకుల షెడ్డు ఆక్రమించారు. దాని మీద కోర్టు పెండింగ్ ఉంది అది.
కొంచెం ప్రతి సమావేశానికి అందరూ అధికారులు రావాలని కోరుకుంటున్నాం. రాకపోయిన ఎడల చర్యలు అయితే తీసుకోవడం జరుగుతుంది.
అధ్యక్ష, జగనన్న కాలనీలో అందరికీ 2 సెంట్లు కేటాయిస్తే కొంతమందికి మాత్రం 4 సెంట్ల స్థలాన్ని ఎలా కేటాయించారు? ప్రభుత్వ భవనాలు ప్రారంభించేటప్పుడు ప్రోటోకాల్ పాటించడం లేదేమి? కరెంటు కోత ఉందన్న సమాచారాన్ని ముందుగా మాకు ఎందుకు తెలియజేయటం లేదు? ధాన్యం కొనుగోలు చేసి ఎన్ని రోజుల్లో రైతులకు పేమెంట్లు ఇస్తారు? తంతడి తీరానికి పర్యాటకులు చేరుకోవడానికి ప్రత్యేక బస్సు నడపరా? పాస్ పుస్తకం కోసం దరఖాస్తు చేస్తే సంవత్సరాల పాటు తిప్పించుకున్నారు. అచ్యుతాపురం మండల సమావేశంలో సభ్యులు ప్రశ్నల వర్షం కురిపించారు. మేము ఎన్నికలు నిర్వహించడానికే వచ్చాము, ఎన్నికల తర్వాత సొంత ప్రదేశానికి వెళ్ళిపోతాం, ఈ గొడవలన్నీ పరిష్కరించలేమని మొదట అధికారులు చేతులెత్తేశారు. సభ్యుల ఒత్తిడి మేరకు ఎట్టకేలకు కొన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పగలిగారు. గైరుహాజరైన అధికారుల పట్ల ఎంపీపీ కోన సంధ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. మండల సమావేశంలో సభ్యులు లేవనెత్తిన సమస్యలను నమోదు చేసి తరువాతి సమావేశంలోగా పరిష్కరిస్తామని ఆమె హామీ ఇచ్చారు. కార్యక్రమంలో వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు పాల్గొన్నారు.